Praise the Lord. April 25వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము,
పూర్వకాలము నుండి నేను నీ కాడిని విరగగొట్టి నీ బంధకములను తెంపివేసి తిని. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 20వ వాక్యము. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి. రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ దేవుడైన యెహోవాను విసర్జించుటయు నీకు నా ఎడల భయభక్తులు లేకుండుటయు బాధకును శ్రమకును కారణమగునని నీవు తెలుసుకుని గ్రహించునట్లు నీ చెడుతనము నిన్ను శిక్షించును, నీవు చేసిన ద్రోహము నిన్ను గద్దించునని ప్రభువును సైన్యముల అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, సాతాను అనేక మార్లు నీ జీవితంలో నిన్ను కృంగదీసే సమస్యలను తెచ్చి నిన్ను సోలిపోయేలా చేసినను నిన్ను బలపరిచి ధైర్యపరిచే దేవుడు నీతోనే ఉన్నాడు. ఆయన నిన్ను ఎప్పటికీ చెయ్యి విడువడు, నిన్ను సిగ్గుపరచనివ్వడు. నీ చుట్టూ ఉన్న అంధకార దురాత్మ బంధకాల నుండి ఆయన నిన్ను విడిపించి నిన్ను తన రెక్కల చాటున కాచి కాపాడి నడిపించును. ఈ దినాన నీకు గొప్ప విడుదలను ఆయన దయచేయును. సకల ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you.